దేవునికి స్తోత్రం కలుగునుగాక. ప్రభువిచ్చిన దర్శనాన్ని బట్టి రెండు తెలుగు రాష్ట్రాలలో అద్భుతంగా bible సెమినార్స్ జరుగుతూ వస్తున్నాయి. ప్రభు నాకు ఇచ్చిన దర్శనాన్ని బట్టి మత్తయి సువార్త 28వ అధ్యాయం 19వ వచనంలో మీరు వెళ్ళి సమస్త జనులను శిష్యులుగా చేయుడి అను ప్రభు చెప్పినటువంటి వాక్యాన్ని బట్టి ఎస్పెషల్లీ మన రెండు తెలుగు రాష్ట్రాలలో అనేక జిల్లాలలో ఇవి జరుగుతూ వస్తున్నాయి. ఎస్పెషల్లీ ఇవి మీకు తెలుసు, వర్షాకాలంలో ఇవి జరుగుతూ వస్తాయి. దేవుని చిత్తానుసారంగా అనేక జిల్లాలలో ఇవి జరుగుతున్నాయి. కొన్ని సంవత్సరాల నుంచి ఇవి జరగటం చాలా సంతోషదాయకం. అనేకులు వచ్చి సేవ చేయాలి అని ఒక గొప్ప భారము దర్శనం కలిగిన వాళ్ళందరూ కూడా ఈ సెమినార్లో వచ్చి అద్భుతమైన సబ్జెక్టులు నేర్చుకుంటున్నారు. ఇవి చాలా సంవత్సరాల నుంచి ఈ వర్షాకాలంలో మన తెలుగు రాష్ట్రాల్లోనే కాదు, ఇవి కువైట్లో పెట్టాను, లండన్లో కూడా పెట్టాను. ఈ 2024 వర్షాకాలంలో కూడా నేను మీటింగ్స్ చూసుకుంటూ నెలకి 10,000 కిలోమీటర్లు తిరుగుతూ కూడా అనేక జిల్లాలలో పట్టుదలతో ఈ సెమినార్లు ఏర్పాటు చేయటం జరుగుతుంది. నిన్న తూర్పుగోదావరి జిల్లా నల్లజర్ల దగ్గర ఈ సెమినార్లు ఏర్పాటు చేయడం జరిగింది. అనేకులు తర్ఫీదు పొందడానికి వచ్చారు. చాలా ఆశ్చర్యం వ్యక్తం చేశారు. లోతైన సబ్జెక్టులు వాళ్ళు నేర్చుకున్నారు. మన bible సెమినార్స్ 2 సెమిస్టర్లు. ఒక సెమిస్టర్లో దగ్గర దగ్గర 5 సబ్జెక్టులు చెప్తాం. మరలా గ్యాప్ ఇచ్చి రెండవ సెమిస్టర్ పెట్టి మరొక 5 సబ్జెక్టులు చెప్తాం. మన bible సెమినరీ మొత్తం 10 సబ్జెక్టులు. ఈ 10 సబ్జెక్టులు కూడా చాలా ఆశ్చర్యంగా ఉంటాయి. చాలా లోతైన సబ్జెక్టులు. ఈ సబ్జెక్టులని స్వయంగా నేనే ప్రార్థనాపూర్వకంగా తయారు చేయటం, ఇవి మన తెలుగు రాష్ట్రాల్లో వేల లక్షల మందికి ఆశీర్వాదకరంగా అవటం మాత్రమే కాదు, మేము తర్ఫీదు ఇచ్చి ఈ తర్ఫీదులో ఇంకా లోతైన సబ్జెక్టులు ఎట్లా ఒక హిందూ వ్యక్తికి ఎలా వాక్యం చెప్పాలి, ఒక మహమ్మడిన్ వ్యక్తికి ఎలా వాక్యం చెప్పాలి, ఒక నామకార్థ క్రైస్తవుడికి ఎలా చెప్పాలి, అంత మాత్రమే కాదు, bible దేవుడు నిజమైన దేవుడని ఆధారాలతో సహా ఎలా ప్రూఫ్ చేయాలి, ఇవి సేవలో ఎలా ఉపయోగపడతాయి అండ్ వాళ్ళ సంఘాల్లో ఎలా ఉపయోగపడతాయి, వాళ్ళ వ్యక్తిగతమైన సేవలు ఎలా ఉపయోగపడతాయి, అన్నిటికీ కూడా ఈ టీచింగ్ చక్కగా ఉపయోగపడిద్ది. మంచి తర్ఫీదు నేర్చుకుంటారు. అంత మాత్రమే కాదు, ఈ సెమినారీల్లో సంపూర్ణ సేవ కొరకు తీర్మానం చేసుకొని ప్రార్థించిన వారికి అభిషేకాలు ఇచ్చి సంపూర్ణ సేవ కొరకు పంపించడం జరుగుతుంది. వాటితో పాటు వాళ్ళకి గుర్తింపుగా మనం సర్టిఫికెట్ కూడా వారికి ఇవ్వటం జరుగుతుంది. ప్రభు నాకు చెప్పినట్లుగా అంటే తక్కువ టైంలో ఎక్కువ నేర్పించడం అన్నమాట. అంటే 3 సంవత్సరాలు bible కాలేజీలో ఉండి అన్ని సంవత్సరాలు వేస్ట్ చేసి అలా కాకుండా ప్రభు ఇచ్చిన ప్లాన్ ప్రకారం ఇవి 2 సెమిస్టర్లు చేసి తక్కువ టైంలో ఎక్కువ నేర్పించడం అన్నమాట. అంటే ఇవి నేర్చుకుంటే వాళ్ళు చక్కగా సేవ చేసుకోవటానికి వెళ్ళని గుడ్డుగా చక్కగా తర్ఫీదు అవుతారు. నిన్న పెట్టిన తూర్పు గోదావరి నల్లజర్ల కూడా చాలా బాగా జరిగాయి. అనేకులు భయంకర వర్షంలో కూడా వాళ్ళు వచ్చి చక్కగా నేర్చుకోవడం జరిగింది, చాలా బాగా జరిగాయి. ఇంకా మరికొన్ని జిల్లాల్లో ఇవి ఈ వర్షాకాలంలో జరగవలసి ఉన్నది. మీరు ఖచ్చితంగా ప్రార్థనలు పెట్టండి. ప్రతి జిల్లాలో ఈ 2 తెలుగు రాష్ట్రాలలో నాకు దేవుడిచ్చినటువంటి ప్రజలు చాలామంది ఉన్నారు. కొన్ని వేల లక్షల మంది కూడా నా వ్యూవర్స్, అభిమానులు ఉండటం చాలా సంతోషదాయకం. ఇలాగున్న సెమినార్స్ కానీ లేకపోతే నేను మీటింగ్స్కి వెళ్ళినప్పుడు కానీ వాళ్ళు కూడా పాల్గొనటం, వాళ్ళు వచ్చి మాట్లాడటం చాలా సంతోషాన్ని ఇచ్చింది. నేను చేస్తున్న ఈ పరిచర్య కొరకు మీరందరూ ప్రార్థన చేయమని ప్రేమతో కోరుకుంటున్నాను. నా విషయం మీకు తెలుసు. నేను ఎప్పుడు కూడా నా యూట్యూబ్ ఛానల్లో లక్షల మంది మిలియన్స్ వ్యూస్ ఉన్నారు. నేను ఎప్పుడు ఫోన్పే నెంబర్ కానీ గూగుల్ పే నెంబర్ కానీ డబ్బులు అడగటం కానీ కానుకలు ఇవ్వండి అంటాం కానీ ఏనాడు కూడా జరగలేదు, ఎప్పుడు జరగదు, ఇక ముందు కూడా జరగదు. అది నా పాలసీ. అంటే అట్లా కానుకలు అడగటం, ఫోన్పే గూగుల్ పే నంబర్లు ఇవ్వటం తప్పని నేను చెప్పటం లేదు. అది దేవుడికి నాకు మధ్య అవినాభావ సంబంధం. నేను అలాగ డిసైడ్ చేసుకున్నాను. కానీ ఈ పరిచర్ని ప్రేమించేటువంటి చాలామంది మన పరిచర్య కొరకు సహకరిస్తారు, వారు ప్రార్థిస్తారు కూడా. కాబట్టి మీరు కూడా ప్రార్థన చేయండి. ఇంకా ఈ పరిచర్య ముందుకు వెళ్ళి తెలుగు రాష్ట్రాల్లో అనేక మంది శిష్యులను తయారు చేట్టుగా మీరు ప్రార్థన చేయండి.